నమస్కారం, V7 city news కు స్వాగతం. టీటీడీ పాలకమండలి ఎక్స్ అఫిషియో సభ్యునిగా తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి శుక్రవారం తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రమాణ స్వీకారం చేశారు. టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి వీరితో ప్రమాణం చేయించారు. అనంతరం కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం చేశారు. దివాకర్ రెడ్డికి శ్రీవారి చిత్రపటం, తీర్థ ప్రసాదాలను అదనపు ఈవో అందించారు. ఆలయం వెలుపల ఎక్స్ అఫిషియో సభ్యుడు డాలర్స్ దివాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఇంత పెద్ద పదవి సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ నాకు ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. తుడా చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన అనంతరం టీటీడీ ఎక్స్ అఫీషియో సభ్యునిగా బాధ్యతలు చేపట్టడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దయతో బోర్డు సభ్యునిగా విధులు నిర్వహించే భాగ్యం దక్కిందని అన్నారు. భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించే విధంగా కృషి చేస్తామని అన్నారు. స్వామివారి పవిత్రతను కాపాడే విధంగా నిరంతరాయంగా శ్రమిస్తానని చెప్పారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు నాకు గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకుడు IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇంత పెద్ద పదవి నాకు ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. మొన్న టీటీడీ బోర్డు తుడా చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు టీటీడీ ఎక్స్ అఫిషియో బోర్డు మెంబర్గా ప్రమాణ స్వీకారం చేయటం నాకు ఎన్నో జన్మల అదృష్టంగా భావిస్తున్నాను. ఇంత పెద్ద అవకాశం నాకు భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఇచ్చిన దానివల్ల నేను ఖచ్చితంగా తిరుపతికి వచ్చేటువంటి, దర్శనానికి వచ్చేటువంటి ప్రతి ఒక్క పిలిగ్రిమ్స్ కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా వాళ్ళు రాకపోకలకు రావచ్చు, డెవలప్మెంట్స్ సంబంధించి తుడాకు సంబంధించి రోడ్స్ కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ఏ విధంగా చేస్తే మన ప్రతిష్ట మరింత పెరుగుతుందో దాన్ని కృషి చేస్తానని, అదేవిధంగా ప్రపంచంలో ఈ పొద్దు నెంబర్ 1గా ఉన్నటువంటి మన ఒకటే ఒక దేవాలయం మనం గర్వంగా చెప్పుకునేది కొండ శ్రీ తిరుమల కాబట్టి అట్లాంటి తిరుమలని ప్రపంచవ్యాప్తంగా కూడా ఓం నమో వెంకటేశాయ అనే విధంగా మ్యాక్సిమం నా వల్ల అయినంత కృషి చేసి నేను ప్రతి ఒక్క భక్తుడు గుండెల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి రోజులో ఎంతో కొంత సమయం దేవుడికి కేటాయించే విధంగా నేను ప్రయత్నిస్తానని. అదే కాకుండా అతి త్వరలో కూడా టుడా చైర్మన్ అయిన తర్వాత 2-3 రోజులు మీటింగ్ రివ్యూస్ పెట్టుకుంటున్నాను. దాంట్లో మొట్టమొదటి ప్రయారిటీ కూడా నేను పిలిగ్రిమ్స్కే ఇస్తూ అన్నీ కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా నేను మనస్ఫూర్తిగా ఉండి వాళ్ళు సక్సెస్ఫుల్గా వచ్చి సక్సెస్ఫుల్గా పోయేటట్టుగా నేను ప్లాన్ చేస్తాను అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
Tirupati నుంచి ప్రక్షాళన దానికి సంబంధించి.
పాలిటిక్స్ పైన మాట్లాడాలని అనుకున్నాను, కిందన మాట్లాడతాను. ఇక్కడ ఓన్లీ కొండ గురించి మాట్లాడాలి కాబట్టి అవన్నీ అంటే కిందన టుడా ఆఫీస్లో మాట్లాడతాను.